హిందూ బంధువులందరికీ Vinayaka Chavithi వస్తుంది, ఇరవై ఏడు నాడు Vinayaka Chavithi ఉంది, వినాయకుని ప్రతిష్టాపన. కానీ మనం ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? మనకు శాస్త్రం ఏం చెప్పింది, మనకు వేదాలు ఏం చెప్పింది?
ఏకదంతుణ్ణి ఉపాస్మ అనుగ్రహం పొందడమే మనం చేయవలసినటువంటి పని. మనకు కలియుగ ప్రమాణం ప్రకారం కలౌ చండీ వినాయక భక్తి మూడు రకాలుగా, అందులో ఉన్నటువంటి మొదటి రకపు భక్తిని పక్కకు పెట్టేసి కేవలం తామస రాజస భక్తితోనే గణపతి నవరాత్రులను జరుపుతూ ఉన్నారు. ఇప్పుడు గణపతి నవరాత్రుల పేరిట అనేకమైనటువంటి మార్గమును తప్పుతూ ఉన్నారు. చెప్పేవారు లేకనో లేదా వారికి సరిగ్గా తెలియ
ఇప్పుడు పదకొండు రోజులు దీక్ష తీసుకుంటే ఆ మూడు వందల అరవై ఐదు రోజులు మనకు కనిపిస్తుంది.
తప్పకుండా తప్పకుండా స్కూలుకు వెళ్లే పిల్లవాడి దగ్గర నుంచి ఇంట్లో కూర్చునే తాత వరకు అయితే నిర్వ మీరు అన్నట్టుగా నిర్వహించడంలోనే చాలా తేడాలుగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా విజ్ఞప్తి ఏమిటంటే, భగవంతుణ్ణి మన కోరికలు తీర్చుకోవడానికి ఎక్కడో బొమ్మగా నిలిపి ఆయన ముందు మన కోరికలు తీర్చుకోవడానికి ఊరంతా చందాలు చేసి దానితో మన అలవాట్లన్నీ నెరవేర్చుకోవడం ఇది ఎన్నటికీ మన హైందవ సంస్కృతి ఒప్పుకోదు. పట్టణంలో మున్నూరు కాపు సంఘం వాళ్ళు ఈసారి నవరాత్రోత్సవాలు సశాస్త్రీయమైన రీతిలో జరగాలని వాళ్ళంతా నా దగ్గరికి వచ్చి దానికి మార్గాన్ని వాళ్ళు కోరడు. కాపు సంఘం వాళ్ళు వాళ్ళ అధ్యక్షుడితో సహా అందరూ దాదాపుగా ఇరవై ఒక్క మందికి పైగా వాళ్ళందరూ ఒకే ఒక్క మాటకు వాళ్ళందరూ దీక్షాధారణ చేస్తామని అన్నారు.
ఒకటే మాటకు అందరూ రియాక్ట్ అయ్యి అప్పుడే డిసిషన్ తీసుకోవడం, అధ్యక్షుడు వీళ్ళందరూ ఒకటేసారి ఆయన ఒకటే మాట మీద మాలేద్దాం అనేసరికంటే లేదు మీరు చేస్తే అందరూ బాగుపడతారు. మార్నింగ్ అంటే ఉదయం మేము పూజ కాగానే శోభాయాత్ర నిర్వహించాలని కూడా దాంట్లో బాగా.
అయినా ఈ మాలధారణ వేయ వేసుకోవచ్చు. ఈ మాలధారణలో ముఖ్యంగా పైన ఎరుపు రంగు షర్టు, కింద తెలుపు లుంగీ కట్టుకుని పెద్ద కఠినంగా ఏమీ ఉండదు. మన స్థానిక రిమ్స్ దగ్గర ఉన్నటువంటి గణేష్ మందిరంలో మాలధారణ జరుగుతుంది. అన్య మతస్థులు మనను అనేక రకాలుగా విమర్శించేటువంటి స్థాయికి వస్తున్నారంటే మనకు మనమే దీన్ని ప్రశ్నించుకోవాలి. తప్పు.
అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్ స్వామి, జై శ్రీరామ్ అన్న.
జై శ్రీ జై శ్రీరామ్,
ఈరోజు ఇక్కడ మేఘరాజ్ శర్మ గారి దగ్గరికి రావడం జరిగింది, గురువు గారి దగ్గరికి. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన Vinayaka Chavithi వస్తుంది, ఇరవై ఏడు నాడు Vinayaka Chavithi ఉంది, వినాయకుని ప్రతిష్టాపన చేస్తాం. మళ్ళీ పదకొండు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజుల తర్వాత నిమజ్జన కార్యక్రమం కూడా చేస్తాం. కానీ మనం ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం? మనకు శాస్త్రం ఏం చెప్పింది, మనకు వేదాలు ఏం చెప్పినాయి, అసలు భగవంతుడు మనకి ఏం చెప్పిండు, ఏం చేస్తున్నాం, అసలు ఏం జరుగుతుంది, మనం ఏం చెయ్యాలి అన్న విషయాల గురించి గురుగారిని అడిగి తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. జై శ్రీరామ్ స్వామిని.
జై
ట్వంటీ సెవెంత్ రోజు వినాయకుని ప్రతిష్టాపన కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడు మన జనాలు ఏం చేస్తున్నారంటే ప్రతిష్టాపన చేస్తున్నారు. దాని తర్వాత పదకొండు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు అందరికీ తెలిసిందే నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో ఏం చెయ్యాలి, అసలు వినాయకుని విశిష్టత ఏంది, మనం ఏం చేస్తే బాగుంటుందో తెలుసుకోవడానికి ఆతృతగా ఉన్నారు. కొందరికి తెలియదు, తెలిసిన వాళ్ళు కూడా నేర్చుకున్నట్లే బాగుంటుందనే ఉద్దేశంతో మేము మీ దగ్గరికి రావడం జరిగింది. కొంచెం దాని గురించి వివరంగా మా అందరికీ ప్రేక్షకులకి చెప్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ప్రేక్షకులందరికీ జై శ్రీరామ్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
ఈ శ్లోకం తెలియనటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఏకదంతుణ్ణి ఉపాస్మహే అంటే ఉపాసించడము, గణపతిని గణపతి అనుగ్రహం పొందడమే మనం చేయవలసినటువంటి పని. మనకు ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఈ నాలుగు మాసాలను చాతుర్మాస్యములు అంటారు. చాతుర్మాస్యంలో భాగంగానే ఇటు వినాయక నవరాత్రులు కానీ ఇటు దేవీ నవరాత్రులు కానీ ఈ చాతుర్మాస్యములలోనే ఉంటాయి. ఎప్పుడైతే చాతుర్మాస్యములలో భక్తుడు భగవంతుణ్ణి ఉపాసిస్తాడో ఆ ఉపాసనా బలం వల్ల అద్భుతమైనటువంటి పుణ్య సంపదను, ఆరోగ్య ఐశ్వర్య సంపదలను, ఒక్కటేమిటి అనేకములైనటువంటి అనుగ్రహాలను భగవంతుడి ద్వారా పొందగలుగుతాడు. మనకు కలియుగ ప్రమాణం ప్రకారం కలౌ చండీ వినాయక అని చెప్పబడింది శాస్త్రంలో. అందుకనే ఈ చాతుర్మాస్యములలో ఎవరైతే వినాయక ఉపాసన చేస్తారో, అమ్మవారిని అంటే దేవీ నవరాత్రులను ఆశ్వీజ మాసంలో ఉపాసన చేస్తారో వాళ్లకు అమ్మవారి గణపతి అనుగ్రహం వల్ల అద్భుతమైనటువంటి అనుగ్రహాలు లభిస్తాయి. కానీ ఇవాళ కాలక్రమంలో వినాయక నవరాత్రులను భక్తి మూడు రకాలుగా ఉంటే అందులో ఉన్నటువంటి మొదటి రకపు భక్తిని పక్కకు పెట్టేసి కేవలం తామస రాజస భక్తితోనే గణపతి నవరాత్రులను జరుపుతూ ఉన్నారు. మనము ఎప్పుడైనా భగవద్ ఉపాసన సాత్విక మార్గంలో జరగాలి. సాత్విక మార్గంలో అంటే శాస్త్రము ఏమి చెప్పిందో ఆ విధంగా మాత్రమే, ఒకరి కొరకు కాకుండా మన కొరకు మనం భగవంతుణ్ణి ఉపాసించడమే సాత్వికమైనటువంటి భక్తి. సాధారణంగా ఇప్పుడు దాదాపుగా చూస్తున్నటువంటి ప్రకారంగా వినాయక నవరాత్రుల పేరిట అనేకములైనటువంటి కార్యకలాపాలు జరుగుతున్నాయి. మనం వాటన్నిటి గురించి చర్చించుకోవాల్సిన పని లేదు. యువకులు, సన్మార్గంలో రావలసినటువంటి యువకులు గణపతి నవరాత్రుల పేరిట అనేకమైనటువంటి మార్గమును తప్పుతూ ఉన్నారు. ఇదంతా వారి తప్పు కాదని నా భావన. ఎందుకంటే చెప్పేవారు లేకనో లేదా వారికి సరిగ్గా తెలియకనో వాళ్ళు ఆచరిస్తున్నారు తప్ప మన హైందవ ధర్మం ఎప్పుడూ చెడిపొమ్మని చెప్పినటువంటి ధర్మం కాదు. ఇందాక చెప్పినట్టు మనకు చాతుర్మాస్య కాలంలో ఒక్కసారి గణపతి నామాన్ని తలుచుకుంటేనే అఖండమైనటువంటి అనుగ్రహం అన్నాం. ఈ చాతుర్మాస్య కాలాన్ని ఉపాసనా కాలము అని అంటారు. ఎప్పుడైతే ఆశ్వీజ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు, శయన ఏకాదశి రోజు విష్ణుమూర్తి తాను యోగ నిద్ర లోపలికి వెళతాడో, మన తెలంగాణ ప్రాంతంలో అదే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అమావాస్యని ప్రత్యేకంగా ఆదిలాబాద్ లాంటి మన ప్రాంతంలో చుక్కల అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ చుక్కల అమావాస్య రోజు విష్ణుమూర్తి ఎప్పుడైతే యోగ నిద్ర లోపలికి వెళతాడో లక్ష్మీదేవిని ఆనాడు నేల మీదికి పంపిస్తాడు, భూమి మీదికి. లక్ష్మీదేవితో ఎవరెవరు ఉపాసనలు చేస్తున్నారో ప్రతి వ్యక్తిని వెంచి తీసుకురమ్మని లక్ష్మీదేవికి ఆ బాధ్యతను విష్ణుమూర్తి అప్పచెబుతాడు.
అప్పజెప్పినటువంటి ఆ సందర్భంలో లక్ష్మీదేవి ఈ చాతుర్మాస్య కాలంలో గణపతి ఉపాసన, అమ్మవారి ఉపాసన, ఎవరెవరు అది ఏ భగవంతుడి ఉపాసన అయినా కావచ్చు, కానీ ఈ చాతుర్మాస్యములలో గణపతి, అమ్మవారు ఇవి విశిష్టమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి దైవాలు. అందుకని ఈ సమయంలో ఎవరైతే ఉపాసన చేస్తున్నారో వాళ్ళ గురించి లక్ష్మీదేవి దీపావళి నాటి అమావాస్యలో పూజలన్నీ అందుకొని వైకుంఠానికి వెళ్ళి ఏ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఎప్పుడైతే స్వామి యోగ నిద్రలో నుంచి లేస్తాడో చాతుర్మాస్యములు పూర్తయిన తర్వాత లక్ష్మీదేవి ఎంతమంది గణపతిని అమ్మవారిని ఉపాసించారో ఆ లెక్కంతా విష్ణుమూర్తికి అప్పచెప్తుంది. అప్పుడు విష్ణుమూర్తి ఆ ఏడాదికి వాళ్లకు కావలసినటువంటి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఆ ఆ భక్తులకు అందజేస్తాడు. ఎప్పుడైతే భగవద్ అనుగ్రహాన్ని మనము అలా అనుగ్రహ రూపంలో పొందుతామో మనం ఏ కార్యము తలపెట్టినా దాంట్లో అపజయం అంటూ ఉండదు. అన్ని విఘ్నాలు తొలగిపోయి మన కార్యక్రమాలలో గణపతే ముందుండి అవి నెరవేర్చేటట్టుగా చేస్తాడు. ఇది ఏదో చెప్పడం వల్ల అవుతుందా అంటే అనుభవిస్తే తెలుస్తుంది. మనము మాలధారణ చేసి ఆ పదకొండు రోజులు గణపతి ఉపాసనలో మనం ఉంటే దాని ఫలితాన్ని సంవత్సర కాలం అనుభవించినటువంటి భక్తుడికి ఆ అనుభవాన్ని అనుభవం పొందవచ్చు.
అంటే ఇప్పుడు పదకొండు రోజులు దీక్ష తీసుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఈ పదకొండు రోజుల యొక్క ప్రత్యేకత ఆ మూడు వందల అరవై ఐదు రోజులు మనకు కనిపిస్తుంది అన్నమాట.
తప్పకుండా తప్పకుండా వినాయకుడు యా ఎంతటి అద్భుతమైనటువంటి దైవము అంటే మీరు చూడండి, వినాయక నవరాత్రులలో ఎప్పుడైతే నవరాత్రులు ప్రారంభమవుతాయో స్కూలుకు వెళ్లే పిల్లవాడి దగ్గర నుంచి ఇంట్లో కూర్చునే తాత వరకు ప్రతిరోజు గణపతి మంటపాల దగ్గరికి రావడం, ఉత్సాహంగా పాల్గొనడం, స్కూలుకు వెళ్లే పిల్లవాడు ఎప్పుడెప్పుడు స్కూలు వదులుతుందా, వినాయక మంటపం దగ్గరికి రావాలా అని ఎదురు చూస్తూ ఉంటారు. అంటే దీనికి కారణం ఏంటంటే వినాయకుడు అంటే ఇష్టం లేనటువంటి వయోభేదం లేకుండా అందరూ వినాయకుణ్ణి ఇష్టపడుతూ ఉంటారు, వినాయక ఆరాధన అంటే ఇష్టపడుతూ ఉంటారు. అలా ఇష్టపడడాన్ని మనం ఒక ఉపాసనా మార్గంలో గనక పెడితే, అంటే సరైనటువంటి మార్గంలో గనక మనం తీసుకువెళితే ఆ ఇష్టము అనుగ్రహంగా మారుతుంది. పిల్లలకు ఎప్పుడైతే చిన్ననాటి నుండే వినాయకుడి మీద ఇష్టాన్ని ఆయన మీద ఉపాసనగా మనం మారుస్తామో తప్పకుండా వాళ్ళు విద్యాబుద్ధులలో అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలను వాళ్ళు పొందుతారు. ఎందుకంటే ఆయన వినాయకుడు అంటేనే ఐశ్వర్య ప్రదాత. ఐశ్వర్యము అంటే మనం అనుకు అనుకునేటువంటి డబ్బు ఐశ్వర్యం కాదు. ఒక వ్యక్తికి ఏ వయసులో ఏది అందాలో దాన్ని ఐశ్వర్యం అంటారు. విద్యార్థి దశలో విద్యా విద్యార్థికి విద్య అందడం ఐశ్వర్యం, సంపాదించేవాడికి డబ్బు అందడం ఐశ్వర్యం, వృద్ధాప్యంలో ఆరోగ్యంగా ఉండడం ఐశ్వర్యం. ఇలా ప్రతి వయసులో ఉన్న వాళ్లకు, ఏ వయసు వాళ్లకు ఆ వయసులో లభించవలసినటువంటి ఐశ్వర్యాన్ని గణపతి అందజేస్తాడు. కాబట్టి ఈ నవరాత్రి ఉత్సవాలలో గణపతి మీద ఉన్న ప్రేమను మనం ఉపాసనగా మార్చుకోగలిగితే సంవత్సరాంతము మనం అద్భుతమైనటువంటి ఫలితాల్ని చూడవచ్చు.
ఇప్పుడు ఏమంటామంటే మన శాస్త్రం ప్రకారం మొట్టమొదటి పూజ వినాయకుడికి చేస్తారంట. ఈరోజు హనుమాన్ దీక్ష తీసుకుంటున్నారు, అయ్యప్ప దీక్ష తీసుకుంటున్నారు, అమ్మవారి దీక్ష తీసుకుంటున్నారు. సేమ్ అదే విధంగా గణపతి దీక్ష తీసుకుంటే ఈ అన్నిటికంటే ఫలితం గణపతి ద్వారా ఎక్కువ లభిస్తుంది. ప్లస్ మూడు వందల అరవై ఐదు రోజులు దాని ప్రభావం మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం స్వామీజీ, దాదాపు కొన్ని చోట్ల జరుగుతుండొచ్చు కానీ కొంత యూత్ మాత్రం చాలా విశిష్టంగా గణపతి పూజ చేస్తున్నారు. కానీ దాదాపు పదకొండు రోజులు మాత్రం చాలా మంది నిష్టగా ఉంటున్నారు. కొన్ని ఊర్లలో మేము వెళ్ళి చూస్తున్నాం, లెవెన్ డేస్ భోజన కార్యక్రమం కావచ్చు, పూజలో కూర్చోవడం కావచ్చు, మన ధర్మం గురించి నేర్చుకోవడం కావచ్చు, ఇలాంటివి చాలా నడుస్తున్నాయి. ఇప్పుడు మీ ద్వారా ప్రజలకి ఇట్లాంటి మెసేజ్ వెళ్తే ఏంటంటే పదకొండు రోజులు దీక్ష తీసుకుంటే కూడా దానికంటే ఈ పదకొండు రోజులు ఏదైతే నిష్టగా పూజ చేస్తున్నారో ఈ దీక్ష తీసుకొని పూజ చేసుకుంటే ఇంకా ఎక్కువ ఫలితం మనకు లభిస్తుంది అని అన్నది మీరు చెప్తున్న ఉద్దేశం.
Hundred percent. అయితే ఈ గణ గణపతి నవరాత్రోత్సవాలు మనము గత కొద్ది కాలంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఎలా ఉందంటే ప్రతి గల్లీ గల్లీలో వయోభేదం లేకుండా చిన్న పిల్లవాళ్ల దగ్గర నుంచి అందరూ వినాయక నవరాత్రులు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే నిర్వ మీరు అన్నట్టుగా నిర్వహించడంలోనే చాలా తేడాలుగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వినాయక మంటపాలు ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ విజ్ఞప్తి ఏమిటి అంటే, మీరందరూ సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మట్టి వినాయకులను పూజించి అద్భుతంగా వినాయకుడి యొక్క అనుగ్రహం కొరకు ఏ ప్రేమతోనైతే వినాయక మంటపాలను మీరు ఏర్పరుస్తూ ఉన్నారో దాన్ని ఉపాసనగా మార్చుకొని మీరందరూ గనక వినాయక ఆరాధన చేస్తే తప్పకుండా ఆ గణపతి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అందరినీ మనం ఒక ఘాటిన కట్టడం సరైనటువంటి విధానం కాదు. మీరు అన్నట్టుగా ఇప్పుడు చాలా పల్లెటూళ్లలో సశాస్త్రమైనటువంటి పద్ధతులలో వాళ్ళు వినాయక నవరాత్రులను జరుపుతున్నటువంటి మంటపాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఒక్కరు చేసినటువంటి దాని వల్ల మన హైందవ సమాజానికే మచ్చగా మారిపోయే అవకాశం ఉన్నది. కాబట్టి హైందవ బంధుమిత్రులందరికీ, అన్నదమ్ములందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి ఏమిటంటే, మనం భగవంతుణ్ణి భగవంతుడిగానే ఆరాధిద్దాం. భగవంతుడి అనుగ్రహం కొరకు మనం అందరం కూడా ఆరాధిద్దాం. భగవంతుణ్ణి మన కోరికలు తీర్చుకోవడానికి ఎక్కడో బొమ్మగా నిలిపి ఆయన ముందు మన కోరికలు తీర్చుకోవడానికి ఊరంతా చందాలు చేసి దానితో మన అలవాట్లన్నీ నెరవేర్చుకోవడం ఇది ఎన్నటికీ మన హైందవ సంస్కృతి ఒప్పుకోదు. కాబట్టి మనకున్నటువంటి అలవాట్లను మనం ఆ సిద్ధింపజేసుకోవాలి అంటే ఈ నవరాత్రులు ఈ పదకొండు రోజులే అవసరం లేదు. ఇంకా ఎన్నో రోజులు మీరు దాని వల్ల మీరు కావాలనుకుంటే అవన్నీ అవన్నీ చెయ్యాలని మేము ఎన్నటికీ చెప్పం. అవి శాశ్వతంగా నిర్మూలించుకుంటేనే మంచిది. కానీ మీకు ఆ అలవాట్లను తీర్చుకోవాలి అని అనుకుంటే గణపతినే మూలంగా పెట్టుకొని మాత్రం చెయ్యొద్దని హైందవ సమాజానికి మేము సవినయంగా కోరుతూ ఉన్నాం. దీన్ని ఉపాసనా కాలంగా మీరందరూ మార్చుకుంటే ఇది అందరికీ ఉపయోగపడేటట్టుగా ఉంటుంది. దానిలో భాగంగానే ఇప్పుడు రాబోయేటువంటి వినాయక నవరాత్రులను మన ఆదిలాబాద్ పట్టణంలో ఎన్నడూ కని విని ఎరగని రీతిలో ఆదిలాబాద్ పట్టణంలో మున్నూరు కాపు సంఘం వాళ్ళు ఈసారి నవరాత్రోత్సవాలు సశాస్త్రీయమైన రీతిలో జరగాలని వాళ్ళంతా నా దగ్గరికి వచ్చి దానికి మార్గాన్ని వాళ్ళు కోరడం జరిగింది. దానిలో భాగంగానే ఎప్పుడైతే సశాస్త్రంగా జరగాలనో, గణపతి నవరాత్రులను సశాస్త్రంగా జరపాలనో, దానికి ఏ విధమైనటువంటి ప్రణా ప్రణాళిక వేయాలో అన్నీ అడిగారు. దానికి తగ్గట్టుగానే ఈ నవరాత్రులలో అద్భుతంగా మహిళల చేత కుంకుమార్చనలు కానీ, గణపతి హోమం కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలను వాళ్ళు నిర్వహించడానికి పూనుకున్నారు. ఇంకో మరో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, కేవలం కేవలం మృణ్మయ గణపతినే, అంటే మట్టితో తయారు చేసినటువంటి గణపతినే ఆరాధించాలని వాళ్ళందరూ కూడా నిర్ణయించుకున్నారు. దీనిలో భాగంగా వాళ్ళంతా కూడా ఏక ఏక ముక్తకంఠం చేత వినాయక నవరాత్రులు ప్రారంభం కంటే ఒకరోజు ముందు, అంటే తదియనాడు వాళ్ళందరూ వినాయక మాలను ధరించి వినాయక నిమజ్జనమైనటువంటి తెల్లవారి వినాయక మాల విసర్జనం చేసి సశాస్త్రముగా నవరాత్రులలో పూర్తిగా ఆధ్యాత్మిక చింతనతో వినాయక ఉపాసన చేయాలని ఆ మార్గాన్ని ఎంచు. ఇందు మూలంగా ఒకే నా నా ఒక్క మాట చేత మున్నూరు కాపు సంఘం వాళ్ళు వాళ్ళ అధ్యక్షుడితో సహా అందరూ దాదాపుగా ఇరవై ఒక్క మందికి పైగా వాళ్ళందరూ ఒకే ఒక్క మాటకు వాళ్ళందరూ దీక్షాధారణ చేస్తామని అన్నారు. ఈ మున్నూరు కాపు సంఘం వాళ్ళు ఈ సంవత్సరం వేసేటువంటి ఈ దీక్ష ఆదిలాబాద్లో ఒక పెను ఉప్పెనగా మారి ప్రతి మంటపంలో ఆ మంటపాన్ని నిర్వహించేటువంటి సభ్యులు దీక్ష ధారణ చేసి మంటపం నిలబెట్టే విధంగా అది ఒక ఆదిలాబాద్లో పెను మార్పు జరిగేటట్టుగా జరగాలని ఆ స్వామి పాదాలకు నమస్కరిస్తూ నేను కోరుకుంటున్నాను.
గురుగారు చెప్పినట్టు సంఘం వాళ్ళని అందరినీ పిలిచి వాళ్ళకి ఏం చెప్పిండంటే, స్వామీజీ మీరు పదకొండు రోజులు మాల ధరించి, వినాయక మాల ధరించి ఆ యొక్క విశిష్టతని ఒకసారి చూడండి అని చెప్పడం జరిగింది. మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మున్నూరు కాపు సంఘంలో మున్నూరు కాపు సంఘంలో పెడుతున్నటువంటి వినాయక అధ్యక్షుడు, నేను ఉపాధ్యక్షుడు, వీళ్ళు వచ్చిండ్రు ఇక్కడికి. వీళ్ళని అడుగుదాం ఒకసారి, వీళ్ళని అంటే వీళ్ళు దీక్ష తీసుకోవాలని ఎందుకు అనుకున్నారు, గురువు గారు చెప్పిండ్రు కాబట్టి వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో దాని గురించి మనం ఒకసారి తెలియజేసుకుందాం. మీకు కూడా నేను చెప్తాను ఏం చేస్తే బాగుంటది. దయచేసి మిత్రులారా ఒక్కసారి గమనించండి. మనం ఇంత నిష్ఠతోటి పదకొండు రోజులు పూజలు చేస్తున్నాం, పదకొండు రోజులు పూజ దగ్గర కూర్చుంటున్నాం. వినాయకుడు అంటే ఎక్కడెక్కడ నుంచో వేరే ఊర్లో ఉన్నా, వేరే దేశంలో ఉన్నా కూడా అక్కడ నుండి ఇక్కడికి వచ్చి ఈ పదకొండు రోజుల ఉత్సవం కొరకు వచ్చి కార్యక్రమం చేసుకొని పూజలో పాల్గొని వెళ్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకసారి గమనించండి, ఆలోచించండి, మనం ఏం చేస్తే ఇంకా బాగుంటుందో, మన సనాతన ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలో ఇట్లాంటి పూజల వల్లనే తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఒకసారి వీళ్ళ ద్వారా మాట్లాడదాం, వీళ్ళ ద్వారా మనం కనుక్కుందాం ఒకసారి. రవీణ గారు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అంటే ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది, ఎక్కడి నుండి మొదలైంది?
అయితే ఈ వినాయకులు నవరాత్రులు ప్రతి సంవత్సరం మేము చిన్నప్పటి నుంచి మేము కూడా ఎంతో ఉత్సాహంగా నిర్వహిస్తున్నాం. మేము ఆధ్యాత్మికంగా ఉండాలని ప్రతి సంవత్సరం మేము దాని ప్రయత్నంలోనే ఉంటున్నాం. కానీ మాకు మేము ఉండగలుగుతున్నాం, కానీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పడం ద్వారా అది సాధ్యం అయితలేదు, వాళ్ళు మారతలేదు. సో ఇదా ఏమైంది అంటే మేము ఒక స్టేజ్ మా విజయ హనుమాన్ మందిర్ టెంపుల్లో ఒక పదమూడు సంవత్సరాలుగా మేము ఈ ప్రోగ్రామ్ని అలాగే పద్ధతి ప్రకారంగా చేస్తున్నాము.
అంటే ఉదయం శోభాయాత్ర నిర్వహించడము, గణపతి హోమాలు అవి జరపడం ద్వారా మాకు ఎంతో సంవత్సరం మొత్తం మేము ఎంతో చాలా ఉత్సాహంగా ఏ కార్యక్రమం మేము చేసినా కానీ మాకు దాంట్లో విజయం పొందడం అనేది మేము గ్రహిస్తున్నాం. సో ఇది మా సమాజంలో కూడా అయితే మా సమాజంలో ఉన్న సభ్యులు కూడా బా బాగుపడతారు. మా సమాజంని మేము మొదలుగా చేంజ్ చేసుకొని ఒకవేళ దీని ప్రయత్నంగా భాగంగా మేము చేంజ్ చేసుకోగలిగితే మిగతా సమాజంకు కూడా దీని ఇంప్రెషన్గా ఉంటుందనే ఆలోచనతోటి మేమందరం మా సమాజంలో మేము ఒకరోజు మీటింగ్ అయ్యి మాట్లాడుకున్న తర్వాత ఈ సంవత్సరం మా సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు వాళ్ళతో మేము కలిసి మాకు ఇలా చేస్తామని చెప్పి మేము మాట్లాడుకుంటే సరే ఇది మంచి కార్యక్రమం మనం చేద్దామని చెప్పి వాళ్ళు అనుకున్నారు. దాంట్లో భాగంగానే మాకు ఒక ఉత్సవ కమిటీ మేము దీంట్లో మేము ముందుకు రావాల రావాలని అనుకుంటున్నాం అని చెప్తే మాకు కొన్ని బాధ్యతలు అప్పచెప్పి నా అధ్యక్షుడిగా మా రాజ్ కుమార్ అన్నని, కార్యదర్శిగా జోగు రమేష్ అన్నని కార్యంలో బాగా సభ్యులుగా ఉంచి కొంత ఒక కమిటీని ఏర్పాటు చేశారు. మొదలుగా చేసిన తర్వాత ఒకరోజు మేము మా మాకు ఎంతో వైదికంలో ఎంతో యజ్ఞకులు ఆయన ముందటి నుంచి మాకు చిన్నప్పటి నుంచి మాకు గురువుగా భావిస్తాం ఆయనని, ఆయన కలవడం జరిగింది ఈ విషయంలో. గురుగారు మరి మేము ప్రతి సంవత్సరము మన విజయ హనుమాన్ మందిర్లో ఈ రకంగా చేస్తున్నాం, మరి ఈసారి సంఘంలో మనం చేయాలనుకుంటున్నాం ఆయనని అడగడానికి వస్తే ఆయన ఒకటే అన్నాడు, చాలా అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు రవి గారు మీరు అందరు కలిసి, కాకుంటే మీరు మాలధారణ చేస్తే ఇంకా బాగుంటుందని ఆయన సలహా చేయడం జరిగింది. దాంట్లో మా అధ్యక్షులు వారు ఆయన చెప్పిన ఒకటే మాటకు అందరూ రియాక్ట్ అయ్యి అప్పుడే డిసిషన్ తీసుకోవడం జరిగింది. అది అసలు మేము వండర్గా భావించినాం. సంఘము అధ్యక్షుడు వీళ్ళందరూ ఒకటేసారి ఆయన ఒకటే మాట మీద మాలేద్దాం అనేసరికంటే లేదు మీరు చేస్తే అందరూ బాగుపడతారు అనగానే ఆయనకు ఒకటేసారి చేయాలనిపించింది. దాంట్లోనే భాగంగానే ఇప్పుడు సంఘంలో మొత్తం మేము కార్యక్రమాలన్నీ వైదికంగా చేయడానికి డిసైడ్ అయినాం. దాంట్లో ఒక పాంప్లెట్ కూడా రిలీజ్ రిలీజ్ చేయడం జరిగింది. రేపెల్లుండి మన సంఘ సభ్యులందరి దగ్గరికి వెళ్తుంది. అలాగే మా గురువుగారు దానికి మాకు చాలా తోడ్పాటుగా పడుతున్నారు. హోమ కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు చెప్పిన దానికి మేము చేయడానికి రెడీగా ఉన్నాము.
అంటే ఇప్పుడు మీరు పదకొండు రోజులు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ
అయితే ఉదయం పూట నిత్య పూజ ఆరు గంటలకు ఉదయం సాయంత్రము పూజ, మళ్ళీ సాయంత్రం టైంలో కల్చరల్ ప్రోగ్రామ్స్ అవన్నీ మేము తీసుకొని ఎంతో అద్భుతంగా మళ్ళీ చివరి రోజు ఒక ఘట్టం, అదొకటి చాలా ఇంపార్టెంట్ అయిన ఘట్టం కాబట్టి ఈ ఉత్సవం అనేది మార్నింగ్ అంటే ఉదయం మేము పూజ కాగానే శోభాయాత్ర నిర్వహించాలని కూడా దాంట్లో భాగంగానే డిసైడ్ అయినాం. అంటే పొద్దున మనం శోభాయాత్ర మొదలైతే ఏమవుతుంది అంటే ఈ మార్పులో భాగంగా ఎవరు కానీ వేరే వేరే కార్యక్రమాలకు వెళ్లకుండా అంత భక్తి భావంలో ఉంటారు. అఫ్కోర్స్ మేము మాలలో ఉంటాం కాబట్టి ఇంకా వేరే వాళ్ళు మాలేస్తే కూడా వాళ్ళు కూడా ఉదయంనే శోభాయాత్ర తీస్తే
సుమారు సుమారు ఎందరు ఉంటారు అనుకుంటున్నారు మీరు మాలధారణ చేసేవాళ్ళు?
మేమైతే ఈసారి ఇరవై ఒకటి ఒక ఇరవై ఐదు ముప్పై మంది మాలలు వేయాలని అనుకుంటున్నాము సంఘం ద్వారా. ఇంకా ఎవరైనా మాల వేసే ఉద్దేశంలో ఉండి వేస్తా మరి మాకు ఈ సంవత్సరం ఎట్లా వేయాలో తెలియదు అని అనుకుంటే కూడా మా సంఘంకి వచ్చి కలిస్తే మేము వాళ్ళకు దిశానిర్దేశం ఇస్తాం. మా గురువు గారు కూడా వారి ఆలోచనలు వాళ్ళ ఆజ్ఞతోటి మేము పనిచేయడానికి రెడీ.
గారు మీరు ఏదైతే వీళ్ళకి చెప్పిండ్రు కదా, మీరు పదకొండు రోజులు నిష్టగా మాల ధరిస్తారు అంటే దానికి అంటే ఏమేమి ఉంటాయి నియమాలు, ఏమేమి ఉంటాయి, ఏమేమి డ్రెస్ వేసుకోవాలి, ఏ మాల వేసుకోవాలి? అంటే ఇప్పుడు దీని ద్వారా ఏంటంటే రేపు వేరే వాళ్ళకి ఎవరికన్నా మేము కూడా మాల ధరిస్తామని చెప్పేసి అనుకుంటే వాళ్ళకి మీరు చెప్పొచ్చు అన్నట్టు. మేము కూడా అంటే వాళ్ళు చూసిన వాళ్ళు కూడా ఇంత అది ఏదైతే నార్మల్గా హనుమాన్ దీక్ష అయ్యప్ప మాల వేస్తారో అదే విధంగా ఉంటుందా, లేకుంటే ఏమన్నా డిఫరెంట్ ఉంటుందా?
మంచి ప్రశ్న వేశారు సంతోష్ గారు. వినాయకమాల వినాయక నవరాత్రులలో మంచి ఆధ్యాత్మిక మార్పు తేవడానికి సంఘముగా మున్నూరు కాపు సంఘం వాళ్ళు ముందుకొచ్చినా ఇది అందరూ వేసుకోగలిగేటువంటి మాలధారణ. ఎవరైనా ఈ మాలధారణ వేయ వేసుకోవచ్చు. ఈ మాలధారణలో ముఖ్యంగా ఎరుపు రంగు వస్తువు, ఎరుపు రంగు దుస్తువులను, పైన ఎరుపు రంగు షర్టు, కింద తెలుపు రంగు ఆ లుంగీ కట్టుకొని కండువాగా తెలుపు గాని ఎరుపు రంగు కండువా గాని వేసుకోవచ్చు. ఏకభుక్తంగా ఉండాలి భూషయనము. మామూలుగా హనుమత్ దీక్ష, అయ్యప్ప స్వామి దీక్షలో ఏ విధంగానైతే నియమాలు ఉంటాయో ఆ విధంగానే బ్రహ్మచర్యము ఇవన్నీ కూడా పాటించాలి. చాలా సింపుల్గా పాటించవలసినటువంటి నియమమే, పెద్ద కఠినంగా ఏమీ ఉండదు. నిరంతరము భగవంతుడి సేవలో ఉండడమే దీక్ష యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యము. మన మనసును శరీరాన్ని రెండిటిని ఒక దగ్గరికి తెచ్చి భగవంతుడి గురించి తపించడమే దీక్ష యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యము. ఈ దీక్ష గణపతి నవరాత్రుల కంటే ఒకరోజు ముందు తదియనాడు మన స్థానిక రిమ్స్ దగ్గర ఉన్నటువంటి గణేష్ మందిరంలో మాలధారణ జరుగుతుంది. తర్వాత మాలా విసర్జనం కూడా అదే అదే ఆలయంలో జరుగుతుంది. ఆ ఆలయ పూజారి ఓం ప్రకాష్ శర్మ గారికి ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, వారు కూడా సహకరిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే మున్నూరు కాపు సంఘం వారే కాకుండా ఇంకా ఆదిలాబాద్లో ఉన్నటువంటి ఆధ్యాత్మిక బంధువులు, నా అన్నతమ్ములు ఎవరైనా ఈ మాలధారణకు ఎంతమంది వచ్చినా కూడా మాలధారణ చేసుకోవచ్చు. వాళ్ళు పదకొండు రోజులు దీక్షగా అద్భుతంగా గణేశ నవరాత్రోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించుకోవడానికి మనం ముందుకు వెళ్ళవచ్చు. ఎందుకు చెప్తున్నామంటే మన హైందవ సమాజము ఎప్పుడైనా ఒకరికి మార్గాన్ని చూపించింది, కానీ మన హైందవ సమాజం మీద వేలు పెట్టి అయ్యో ఇలాగా అని చెప్పించుకునేటువంటి దుస్థితిలో ఎన్నడూ లేదు. ఇప్పుడు అనేక మంది అన్యమతస్థులు మన గణేశ నవరాత్రోత్సవాలను పురస్కరించుకుని మనను అనేక రకాలుగా విమర్శించేటువంటి స్థాయికి వస్తున్నారంటే మనకు మనమే దీన్ని ప్రశ్నించుకోవాలి. తప్పు వారిది కాదు, మనం నడుస్తున్నటువంటి తోవనే కఠినంగా ఉన్నది కాబట్టే ఆ విధమైనటువంటి పేరు మనకు వస్తున్నదని మనం భావించాలి. కాబట్టి ఎప్పుడైనా ఇంట గెలిచి రచ్చ గెలవమని మనకు పెద్దలు చెప్పారు. కాబట్టి హిందువు బంధువులందరూ, హైందవులందరూ కూడా ఏకతాటిగా వినాయక నవరాత్రులను అద్భుతమైనటువంటి రీతిలో నిర్వహిద్దాం, గణపతి అనుగ్రహాన్ని పొందుదాం. మరో ముఖ్య విషయం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సమాజంలో మార్పు రాత్రికి రాత్రి కావాలంటే ఎన్నటికీ రాదు. ఇది తొలి అడుగుగా ప్రయత్నం ప్రారంభి ప్రారంభించాం. ఇది ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ప్రతి సంవత్సరము మారి మారి ఆదిలాబాద్ నగరము మన తెలంగాణ రాష్ట్రానికే ఒక మార్గదర్శకంగా నిలిచేటట్టుగా మనమందరం హిందూ బంధువులం, ఇక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులం అందరం కూడా పాటుపడదామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ముఖ్య విషయం ఏమిటి అంటే నిజంగా కూడా ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హైందవులందరికీ తెలిసినటువంటిదే, వినాయక నిమజ్జనం అంటే హైదరాబాద్ లోనే చూడాలి, మళ్ళీ ఆదిలాబాద్ లోనే చూడాలి అని అంటారు. దానికి తగ్గట్టుగా మనం ఆదిలాబాద్ లో వినాయక నిమజ్జనాన్ని పూర్తి హైందవ పద్ధతిలో, పూర్తి ఆధ్యాత్మిక పద్ధతిలో స్వామిని ఎంత ప్రేమగా మనం ఆహ్వానిస్తామో అంతే ప్రేమగా సాగనంపేటట్టుగా చూద్దాం. మరొక విషయం ఏమిటి అంటే శాస్త్రం కూడా చెప్పింది, సూర్యో సూర్య అస్తమయాత్ పూర్వమే, సూర్యుడు మునిగే లోపలనే గణపతి నిమజ్జనం కూడా జరగాలని మనకు శాస్త్రం చెప్పింది. కాబట్టి అందరూ మార్పు ఒకేసారి కాకుండా మీరందరూ కూడా సహకరిస్తే ఇవన్నిటికీ పెద్ద కఠినమైనటువంటిది ఏం కాదు. అందరూ సహకరించి వినాయక నవరాత్రులను వైభవంగా జరిగేటట్టుగా అందరం అడుగులు ముందుకు వేద్దాం.
చూడండి మిత్రులారా, అందరూ హిందూ బంధువులారా, ఒకటి ఏంటంటే స్వామీజీ చెప్పినట్టు ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియోని వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకి చెప్పండి. మళ్ళీ ఇంకోటి, ఈ స్క్రీన్ మీద నేను స్వామీజీ వారిది నంబర్ ఇస్తాను, నేను మీరు కాల్ చేసి స్వామీజీకి ఈ దీక్ష గురించి వివరాలు తీసుకోవచ్చు. మన ఆదిలాబాద్లో రిమ్స్ దగ్గర ఉన్నటువంటి వినాయకుని ఆలయంలో దీక్ష ఎప్పుడైతే మనము ప్రతిష్టాపన చేస్తామో దానికంటే ఒక రోజు ముందు దీక్ష తీసుకోవడము, వినాయకుని నిమజ్జనం అనంతరం నెక్స్ట్ డే మార్నింగ్ విరమణ చేసుకోవచ్చు. దీని వివరాలు ఎప్పుడున్నా స్వామీజీ వారు చెప్పడానికి ఎప్పుడైనా ఉంటారు. ఈ నంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చు. అంటే వీళ్ళే కాదు, హిందూ బంధువులు ఎవరైనా ఈ దీక్ష చేసుకోవచ్చు. కాబట్టి ప్రయత్నం మన ఆదిలాబాద్ నుండి స్టార్ట్ చేద్దాం. ఇది ఇక్కడనే కాదు, దేశం లెవెల్లో కూడా ఎవరైనా మాట్లాడుకుంటే వాళ్ళు అనొచ్చు, ఏమంటే ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క దీక్ష అన్నది ఆదిలాబాద్ లో ప్రారంభమైంది అని చెప్పుకోవడానికి కూడా ఉంటుంది. కాబట్టి ఆదిలాబాద్ లో ఎందరున్నా ఎవరున్నా ఒకవేళ ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి మాలలు ధరించాలా మేము అని అనుకున్నా కూడా మీకు వాళ్ళు కాల్ చేస్తారు. వాళ్ళు కాల్ చేస్తే ఖచ్చితంగా స్వామీజీ వివరణ ఇస్తారు.
తప్పకుండా.
కాబట్టి హిందూ బంధువులందరూ ఖచ్చితంగా వచ్చే సంవత్సరం మరిన్ని మార్పులతోటి ఇంకా ఎక్కువ మొత్తంలో దీక్ష తీసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నా. హిందూ బంధువులందరికీ Vinayaka Chavithi అడ్వాన్స్ గా శుభాకాంక్షలు. మరియు స్వామీజీ వారు మాకు సమయం ఇచ్చి ఈ యొక్క వీడియోలో మీకు అన్ని తెలియజేసినందుకు వీరికి కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఖచ్చితంగా నెక్స్ట్ ఇది ఇక్కడ నుండి ప్రారంభం, ఇంకా పెద్ద ఎత్తున అవుతుందని చెప్పేసి కోరుకుంటున్నాం. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా.
జై మోర్యా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హైందవులందరికీ తెలిసినటువంటిదే, వినాయక నిమజ్జనం అంటే హైదరాబాద్ లోనే చూడాలి, మళ్ళీ ఆదిలాబాద్ లోనే చూడాలి అని అంటారు.